హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందుగా గురువు ప్రార్థన చేసుకుందాము. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మిత్రులారా, గురువు ప్రార్థన అనేది చాలా చాలా అవసరం. గురువు లేని విద్య గుడ్డి విద్య. ఎందుకంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాము, మాస్టర్లు ఒక గురువులే. మనకు నాలుగు రకాల బళ్ళు ఉంటాయి. ఒకటి తల్లివడి, రెండోది గుడి, మూడోది బడి, నాలుగోది జీవితంతో లడి, అంటే జీవిత పోరాటం. ఇప్పుడు నువ్వు కానీ నేను కానీ మనం అందరం చేసేది నాలుగు రకాల బళ్ళు ఉంటాయి. కనుక గురువు లేని విద్య గుడ్డి విద్య కనుక కంపల్సరీ గురువుని ఎక్కడ కలిసినా ఏ రూపంలో అయినా గురువు ఆశీర్వాదం ఉంటే జీవితం చాలా చాలా బాగుంటుంది. అది తల్లిదండ్రులు కావచ్చు, విద్య నేర్పిన గురువు కావచ్చు, ఆత్మజ్ఞానం నేర్పించిన నాలాంటి గురువులు కూడా కావచ్చు, విశ్వ గురువు కావచ్చు. కనుక గురువులని కంపల్సరీ గౌరవించాలి. తల్లిదండ్రుల దగ్గర, గురువుల దగ్గర, చిన్నపిల్లల దగ్గర హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఉట్టి చేతులతో ఊపుకుంటూ ఉట్టు చేతులతో వెళ్ళరాదండి. సంపద, అనంతమైన సంపద మన ఇంట్లోకి రావాలన్నా, మన జీవితం బాగుండాలన్నా ఏదో ఒకటి పళ్ళు కానీ ఫ్రూట్స్ కానీ ఏదో మీకు తోచింది గురువుల దగ్గరకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా అవి తీసుకొని రావాలి. అవి తీసుకొని వచ్చినప్పుడు మాత్రమే మన ఇంట్లో సంపదలు వస్తాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, అదృష్ట లక్ష్మి మన ఇంట్లోకి వస్తుందండి. కానీ ఖాళీగా ఒట్టి చేతులతో రాకూడదు. తెలియదని చెప్తున్నాను నా మిత్రులకి, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ముందు నా వీడియో చూస్తున్న చాలామంది మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కాబట్టి లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. వీడియో చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు పెట్టున్నాను. ప్రతి ఒక్క వీడియోలో ఒక అద్భుతమైన రెమెడీ ఉంటుంది. మంత్ర తంత్ర యంత్రాలు అన్ని అద్భుతమైన జన ఆకర్షణ, డబ్బు సంపదను ఆకర్షించే అన్ని రకాల అద్భుతంగా చెబుతున్నాను. అంతకు మించి ఒక్కసారి క్లాస్కి వస్తే మీ జీవితంలో అద్భుతంగా మీ జీవితాన్ని మార్చేలాగా సబ్జెక్ట్ ఉంటుంది. డెప్త్గా చెప్తున్నాను. ఈ పది పదిహేను రోజులు, ఈ రెండు వీక్ అంటే టూ వీక్స్ అంటే రెండు వారాలు కొద్దిగా బిజీగా, నేను చెప్పాను కదా, నేను ఇది ఒకటే కాదు వేరే వేరే బిజినెస్ కూడా చేస్తున్నాను. డైమండ్ బిజినెస్, డైమండ్ హంటింగ్ చేసే వాళ్ళ దగ్గర కొనడం అమ్మటం ఇలాంటివి చేస్తూ ఉంటానండి. మీకు ఎక్కడైనా ఎలాంటి రాయి దొరికినా ఎలాంటి ముడి వజ్రాలు కానీ ఎలాంటి రాయి రత్నం కానీ ఏదైనా దొరికితే నా దగ్గరికి రావచ్చు, నేను టెస్ట్ చేస్తాను. మీకు అనుకూలంగా ఏదైనా రాయి దొరికితే దాన్ని ఎక్కడ అమ్మాలి ఏంటి అని మీకు తెలియకపోయినా నా దగ్గరకు వస్తే నేను టెస్ట్ చేసి వాటి గురించి వివరంగా అన్నీ చెప్తాను. కనుక అవి ఎక్కడ దొరుకుతాయి, ఏ రకంగా మనం బంగారాన్ని కానీ వజ్రాన్ని కానీ డబ్బు ఆకర్షించలేకపోతే బంగారం వజ్రం వజ్రం మీద దృష్టి పెట్టచ్చు. మొన్న వారం రోజులు అంటే అమావాస్య రోజు, అమావాస్య కంటే మూడు రోజుల ముందే నేను వెళ్ళిపోయాను. చాలా చాలా మిరాకిల్స్ జరిగినాయి, నేను చూపిస్తాను, లైవ్లో కూడా చూపిస్తాను. అక్కడ ఒక మూడు రోజులు మేము హంటింగ్ చేస్తే వర్షం, పెద్ద వర్షం వచ్చింది. ఆ పొలాల్లో మొత్తం దున్నేసి ఉన్నారు బాగా. తర్వాత పెద్ద వర్షం పడింది అమావాస్య రోజు అండి. ఆ రోజు మా మిత్రుడికి అద్భుతమైన అద్భుతమైన వజ్రలింగం దొరికింది. నేను వీడియోలో పెడతాను. ఎప్పుడో పురాతన, ఎప్పుడో దేవతలు పూజించిన వజ్రం కానీ మాకు అనిపిస్తూ ఉంది. అది దొరికిన కాడ నుంచి నాకు కూడా చాలా చాలా ఏదేదో కనిపించటం, మిరాకిల్స్ చూపిస్తున్నది. వారు కూడా చాలా అద్భుతంగా నేనే తీసుకువెళ్ళాను హైదరాబాద్ నుంచి నా వెహికల్ మీద నేనే తీసుకెళ్ళాను. నాతో పాటే ఉన్నారు. మూడు నాలుగు రోజులు ఉంటే అమావాస్య రోజు చూసుకున్నాము. ఆ రోజు అద్భుతం జరిగింది, ఆయనకు లభించింది. కాబట్టి మీరు కూడా రావచ్చు, మీ జీవితాన్ని మీరు పరీక్షించుకోవచ్చండి, మీ అదృష్టం ఎలా ఉంటుందో. కనుక ఈ వజ్రం ఎలా పట్టాలి, వజ్రాన్ని ఎలా కనెక్ట్ అవ్వాలి, మనం విశ్వంతో కనెక్ట్ అవుతున్నాం. ఇక సంపదతో ఈజీగా, సంపద అంటే కదా బంగారం వజ్ర వైడూర్యాలే కదా సంపద. కనుక మీరు అద్భుతాలు చెయ్యొచ్చు. కానీ ఎక్కడ కూడా భయపడి బాధపడి మా దగ్గర డబ్బు లేదు, మా దగ్గర బంగారం లేదు, మాకు ఇది రావట్లేదు అది రావట్లేదని మీకు మీరుగానే మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీలో చాలా గొప్ప మేధావి ఉన్నాడు. అతన్ని ఒక్కసారి మేలుకొలిపి ఆ పరమాత్మ విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మీ స్థితిగతులు మారిపోతాయి, కోపతాపాలు పోతాయి, ఈర్ష్య అసూయ దేశం ఉండదు. ఎప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ విశ్వంతో కనెక్ట్లో ఉంటుంది. పాజిటివ్ మాటలు మాట్లాడతాము, ఎదుటివాడిని చూసి చికాకు చిరాకు రాదు, కోపం రాదండి. చాలా చాలా బాగుంటుంది. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేసుకోండి. వీడియో చాలా పవర్ఫుల్గా ఉంటుంది. చెప్పేవాళ్ళు చాలా మంది గురువులు ఉంటారు, నేను కాదని చెప్పను, గురువులను నేను విమర్శించడానికి కాదు చెప్తున్నాను. చెప్పేవాడు ఒకడైతే చేసి చూపించేవాడు ఇంకొకడు ఉంటాడు. తలదన్నేవాడు అంటే తలదన్నే అంటే అంటారు కదా. నేను ఏదైనా మిత్రమా, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నేను ఏదైనా సాధించిన తర్వాతనే నేను వీడియోలో చెప్తాను. ఎస్, నేను వెళ్ళాను. ఈ రెండు సంవత్సరం మూడు సంవత్సరాల క్రితం నాకు దొరికింది. చాలా అద్భుతంగా మిరాకిల్స్ జరిగినాయి. అమ్మాయి పెళ్లి చేశాను, రంగరంగ వైభవంగా అని చెప్పి ఉన్నాను. మళ్ళీ నేను ఖాళీగా ఉండనండి, నేను ఎప్పుడు కూడా ఖాళీగా ఉండను. మీ వేషధారణ వేరే, బయట వేరే, మీలాగనే మారిపోయి నేను అన్ని డైమండ్ హంటింగ్కి వెళ్తాను. ఎక్కడెక్కడ ఉండి అంటే నా శిష్యులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, గురువు గారు మీరు విశ్వంతో అనంత విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నారు, మీకు ఆరాశక్తి బాగుంటుంది, భూమితో నేచర్తో కూడా సంపదతో మీరు కనెక్ట్ అయి ఉంటారు, మీరు వస్తే మీతో పాటు మీ తోడు అంటే మీ దగ్గర మేము ఉంటే మాకు కూడా ఏదైనా అద్భుతం జరుగుతుంది గురుగారు రావాలని చాలామంది నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళాను, వెళ్తూనే ఉన్నాను ఈ మూడు సంవత్సరాల నుంచి. ప్రతి ఒక్క విషయం టీవీలో అంటే వీడియో ముఖంగా చెప్పటం కుదరదండి, దయచేసి అర్థం చేసుకోండి. కాబట్టి మీరు కూడా డబ్బును కానీ బంగారాన్ని, డబ్బుకు మీకు కనెక్ట్ కావట్లేదు, డబ్బు రావట్లేదని అనుకుంటే బంగారం మీద వజ్రం మీద దృష్టి పెట్టండి. ఎక్కడ ఎలా సాధించాలి, ఏ రకంగా గుర్తించాలి, అసలు ముడి వజ్రం అంటే ఏంటి, అది ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి అని నేను అన్ని రకాలుగా మీకు నేర్పిస్తాను, క్లాసులో చూపిస్తాను, మీకు లైవ్లో చూపిస్తాను. నా దగ్గర ఉన్నాయి అన్ని చూపిస్తాను, లైవ్లో కూడా చూపిస్తాను. ఎలాంటి నా శిష్యులు అంటే నా క్లాస్కి వచ్చేవాళ్ళు ఎక్కడ కూడా భయపడటానికి లేదు. పేదరికంగా పేదరికాన్ని అనుభవించటానికి అంత అవసరం లేదు మిత్రమా. నువ్వు పేదవాడు, నేను పేదవాడిని, నా పరిస్థితి బాగలేదు, నేను ఇలానే ఉన్నాను, నా తలరాత బాగలేదు అనుకుంటున్నావు కాబట్టి ఇలా ఉన్నావు. ఒక్కసారి నీ మనస్సాక్షిని గుండెల మీద చేసుకొని నేను ఖచ్చితంగా చెయ్యగలను, నేను సాధించగలను, నేను అద్భుతాలు చెయ్యటానికే మనిషిగా పుట్టాను అని ఎప్పుడైతే మీరు సబ్ కాన్షియస్ మైండ్కి నీ మనసు పూర్తిగా మూడు సార్లు గట్టి గాలి పీల్చుకొని అనుకుంటూ ఉంటావో అప్పుడు మాత్రమే నీకు అద్భుతమైన దారి ఏర్పడుతుంది. అలాంటి వ్యక్తులు నీ జీవితంలోకి వస్తారు. నీకు తెలియకపోయినా ఏదో ఒకడు ఎవరు ఏదో ఒక అవకాశం నీ దగ్గరకు వచ్చి అలా తీసుకెళ్ళటం జరుగుతుంది. నేను ఎన్నో అనుమానంతో ఎన్నో స్టార్టింగ్లో అండి, నేను ఇప్పుడు కాదు, గత పది సంవత్సరాలకు ముందు నేను కూడా మీలాగనే అనుకున్నాను. కానీ నేను ఒక్కసారి గినిక దాన్ని నమ్మితే పట్టు విడని విక్రమార్కుల్లాగా నేను సాధించే వరకు నాకు నిద్ర పట్టదు, నేను ఆగనండి. Yes, thank you. నేను ప్రకృతిలో ఉన్న అన్ని రకాల మూలికలతోటి, అన్ని రకాల చాలా మన ప్రకృతి చాలా చాలా అద్భుతం. ఈ ప్రకృతితోటి మనం ఏం చేయాలి? మీకు నరదిష్టి కానీ, నరపీడ కానీ, ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ కానీ, మీకు అనారోగ్య సమస్యలు కానీ, ఇంట్లో డబ్బు సంపద రావట్లేదు అని అనుకున్నవారు నేను ఇప్పుడు ఆల్రెడీ నా కాడ ఉన్నాయి, నేను తీసుకొచ్చాను, చాలా స్వీకరించాను. మరి తిరుగుతాం అడవిలో, గురువులు యోగులు మునులు ఎంతో ఎక్కడ తిరుగుతారు, అడవిలోనే తిరగాలి. అద్భుతమైన ప్రకృతి అందాలను ఆస్వాదించాలి, పాజిటివ్ వేలో ధ్యానం చేయాలి. ఆ జలపాతాన్ని, ఆ నదులను, ఆ సముద్ర తీరాలను, ఆ ప్రకృతిని ఆస్వాదించినప్పుడు మాత్రమే బంగారం వజ్రవైడూర్యాలు మన దగ్గరకు వస్తాయి. మనం ఊకే రూమ్లోనే కూర్చొని ఏసీ ఆన్ చేసుకొని కూర్చుంటే అవి రావు. మనం పోవాలి, అడవిలో సంచారం చేయాలి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుసుకోవాలి. మన భారతదేశము, మన భరత భూమి మామూలు కాదండి. బంగారం వజ్ర వైడూర్యాలకు మారు పేరు. అంటే మన దగ్గర భూమిలో ఉన్న ఖనిజాలు ఎక్కడ లేవు, అంత అద్భుతమైన బంగారు నిధుల నిక్షేపాలు మన దగ్గర ఉన్నాయి. కానీ మనకు తెలియక, వాటి గురించి అవగాహన లేక ఇలా మనం పేదరికాన్ని అనుభవిస్తున్నాము. కనుక మీరు కూడా రావాలి, మేము సాధిస్తాం గురుగారు అనుకుంటే రావచ్చు. క్లాసులు అయితే స్టార్ట్ అయినాయి. రావాలి అనుకున్న వారు ఆదివారం రోజు ఆదివారం రోజు క్లాస్ ఉంటుందండి. చాలా చాలా పవర్ఫుల్ క్లాసు. నేను ఆల్రెడీ వచ్చేసాను, హైదరాబాద్ ఆఫీస్ నుంచే వీడియో చేస్తున్నాను కనుక క్లాస్కు రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఇది దగ్గర చూపిస్తున్నాను, గరుడ ముక్కు కాయ అంటే తేలుకుండి కాయ అంటారు. ఇది గరుడ ముక్కు కాయ, బాగా చూడండి. ఇది బ్లాక్ లో ఉంటుంది. మీకు బ్లాక్ మ్యాజిక్ అని, దిష్టి దోషాలు కానీ, నరదిష్టి కానీ ఎలాంటి ఏదైనా చేస్తే ఈ బ్లాక్ పనిచేస్తుంది. మీకు డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని అద్భుతంగా ఆకర్షించాలి అంటే ఇది వైట్ అండి. బాగా చూడండి, ఇది బ్లాక్, కన్ఫ్యూజ్ కావద్దు. రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు దాకా మీరు బ్లాక్ నే చూసి ఉంటారు, కానీ వైట్ ని చూడలేదు. మొట్టమొదటిసారిగా నా వీడియోలో నేనే చెప్తున్నాను, ఎందుకంటే నాకు అన్నీ తెలుసండి, తెలియదని మీరు నమ్మొచ్చు. అన్ని రకాలుగా అన్ని రకాల నాకు తెలుసు కాబట్టి ఇది వైట్. మరి గురువుగారు గరుడ ముక్కు కాయ, తేలుకుండి కాయని చూపిస్తున్నారు. వీటితో మనం ఏం చేయాలి? వీటిని ఒక అమాస రోజు కానీ పౌర్ణమి రోజు మాత్రమే, అమాస రోజు చాలా పవర్ఫుల్, అమాస రోజు మాత్రమే ఇంటికి తీసుకెళ్ళాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లోకి తీసుకెళ్ళి పోకూడదు, అప్పుడు పనిచేయదండి. అమాస రోజు ఈ తేలుకుండికాయ అంటే గరుడ ముక్కు కాయని రెండు రెండు కూరలు ఉంటాయి, ఇట్లా చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి వీటిని అమాస రోజు నేను ఫోటోలో పెడతాను. అమాస రోజు మాత్రమే అక్కడి నుంచి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాలి. శుభ్రంగా పంచమృతాలతో కడిగి ధూపం ధూపం సాంబ్రాణి పొగ వేసి వాటిలో రెండు లవంగాలు, ఇలాచి తెలుసు కదా, ఇలాచి, వాటిని రెడ్ థ్రెడ్తో రెడ్ థ్రెడ్తో వీటికి ఇలా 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 పెట్టి మూడు సార్లు మూడు సార్లు ఇట్లా దారంతో కట్టేసేయండి. ఓకే, అది మరి ఎర్ర క్లాత్లో ఎర్ర గుడ్డతో చిన్న చిన్నగా చిన్నగా ఇంత అంటే పొట్లంలాగా చిన్నగా కుట్టేసి ముడుపులాగా కట్టుకొని ఎప్పుడు ఎప్పుడు మీ జేబులో ఉంచండి. Right, clear? ఎప్పుడు ఒకటి బ్లాక్ ఉన్నది మీ దగ్గర ఉంచండి, లేదా మీరు రెండు ఉంచుతామంటే వైట్ అనేది సంపద, డబ్బు ఎక్కడైతే పెడతారో కుబేరుని దగ్గర ఉంచండి. అది కూడా అలానే ముడుపు కట్టండి. క్లాస్లో అయితే అద్భుతంగా చెప్తాను, వీడియో ముఖంగా అన్ని చెప్పడం కుదరదు కనుక ఇవి మీ దగ్గర ఉండే ఉంటే కావాలంటే టెస్ట్ చేసుకోండి. ఇవి మీ దగ్గర ఉంటే ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషం మీకు తగలదు. ఒకవేళ ఎవరైనా మీకు చేతబడి అంటే తెలుసు కదా, బ్లాక్ మ్యాజిక్ చేశారు అనుకుంటే ఇది మీ దగ్గరకు వస్తే వాళ్లకు వాళ్లకు వంద గుణపాలు గుచ్చుకుంటాయి, వాడికి నిద్ర పట్టదు, అంత పవర్ఫుల్ ఇదే. దీన్ని చూసి భూత పీత పిశాచాలు యాక్షని శాకని డాకిని లంకిని శంకిని అంటూ దుష్ట శక్తులు కూడా తరిమికొట్టే అద్భుతమైన శక్తి కలిగి ఉన్నదే ఈ గరుడ ముక్కు కాయ. మిత్రమా, నేను మీ మంచి కొరకే నేను అన్ని సృష్టించుకున్నాను, అద్భుతంగా వెళ్తున్నాను. కానీ నమ్మి మనస వాచ కర్మణ నమ్మి చేయండి. ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, వాటికి గురుముఖంగా చేస్తే చాలా బాగుంటుంది. మీకు లేదు, దొరకట్లేదు, ఇదే లక్షల్లో వేలో ఏం కాదు, చాలా తక్కువ ఫీజుతోటే, చాలా తక్కువ ఖరీదే, వీటికేమో లక్షలేం కావు. నా కాడ అన్ని రకాలు ఉంటాయి. నేను నల్లమల్ల ఫారెస్ట్లో నుంచి చాలామందికి చూసేవాళ్ళు చాలామంది దొరుకుతాయి. మీకు దొరికితే అమావాస్య రోజు స్వీకరించుకొని వాటికి ఒక గురుముఖంగా ఒక ఆరాశక్తి వాటికి పూజ చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి మీకు ఇవ్వటం వల్ల అవి పనిచేస్తాయి. కాబట్టి ఈ అద్భుతమైన రెమెడీ చేసి మీ జీవితంలోకి దరిద్రం కానీ డబ్బు కానీ ఏ సమస్య ఉన్నా అద్భుతంగా సులభంగా తీర్చుకునే అద్భుతమైన రెమెడీ కనుక ఒక్కసారి లైక్ సబ్స్క్రైబ్ చేసి ఎల్లుండి ఆదివారం రోజు క్లాస్ ఉంటుంది, రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఇది ఈ గరుడ ముక్కు కాయ ఒక రెమెడీ మాత్రం చేయండి. ఒకటి మీ దగ్గర ఉండాలి. ఇంట్లో ఎప్పుడు ఇంట్లో ఎప్పుడు దేవుడి దగ్గర ఇది ఉంచండి. ఇది ఉంచడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా అవి మీ ఇంట్లోకి ఉండకుండా పారిపోతాయి. అంత భయంకరమైన కాయ, పవర్ఫుల్ కాయ ఈ వైట్ అండ్ బ్లాక్ గరుడ ముక్కు కాయ తెలిసే ఉంటుంది. Thank you, thank you so much, thank you.